నమస్తే అండి అందరికీ. మనకి ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, అంటే two and half year three years అప్పుడప్పుడే మాటలు వస్తున్న పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి కన్నా, బుజ్జి, చిన్ను అని ముద్దు ముద్దు పేర్లు పెట్టుకుంటాం మనం, వాటితోనే పిలుస్తుంటాం. రికార్డ్ పరంగా వచ్చేటప్పటికి మామూలుగా మనం ఏమైతే నామకరణం చేస్తామో ఆ పేర్లు పెట్టుకుంటాం. కానీ మన పిల్లలకి, అప్పుడే మాటలు వస్తున్న పిల్లలకి మన ఇంట్లో వాళ్ళందరి పేర్లు, తల్లి పేరు, తండ్రి పేరు, తాతయ్య పేర్లు, అమ్మమ్మ పేరు, నాన్నమ్మ పేరు, బాబాయిల పేర్లు, పెద్దమ్మ పేర్లు, చిన్నమ్మ పేర్లు, వాళ్ళ సొంత పేరు, వాళ్ళకి ఏమైతే నామకరణం చేశారో ఆ పేరు పెట్టి పిలవటం నేర్చుకోండి. ఎందుకు అంటే నేను ఒక వీడియో చూసినప్పుడు ఒక అనాథ హాస్టల్లో ఒక బాబు చదువుతున్నాడు. ఇప్పుడు ఆ బాబు వచ్చేసి డిగ్రీ కూడా కంప్లీట్ అయి ఉంటుందేమో అనుకుంటున్నాను. అయితే టూ ఇయర్స్ బ్యాక్ నేను చూశాను. ఆ బాబు వచ్చేసి తల్లి ఉన్నారు, తండ్రి ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళది వచ్చేసి కోల్కత్తా. కోల్కత్తా నుంచి వాళ్ళు బంధువుల ఇంటికి వచ్చారు హైదరాబాద్. హైదరాబాద్ వచ్చినప్పుడు వినాయక చవితి నిమజ్జనానికి చూడటానికని ట్యాంక్ బండ్ దగ్గరికి ఆ బాబు బాబుని తీసుకొని పేరెంట్స్ వెళ్ళారు, తల్లిదండ్రులు వెళ్ళారు. అయితే అక్కడ అక్కడ జరిగే ఆ సన్నివేశంలో, ఆ రద్దీలో ఆ బాబు తప్పిపోయాడు. తప్పిపోతే వాడికి three years three years three and half years అంతేనంట. అక్కడ పోలీసు వాళ్ళ చేతికి దొరికాడు బాబు. ఇంకా పేరెంట్స్ ఎంత వెతికినా కూడా బాబు దొరకలేదు. అయితే ఆ పోలీసు వాళ్ళు ఏం చేశారంటే పాపం చాలా ప్రయత్నాలు చేశారు ఆ బాబుని ఆచూకీ పేరెంట్స్కి అందించాలి అని. ఇంకా బాబు ఏం చెప్తున్నాడు అంటే, నీ పేరేంటి నాన్న అంటే నాని, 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 అమ్మ పేరు అమ్మ, నాన్న పేరేంటి నాన్న, నాన్న. ఇంకంతే. ఇంకా బాబుకి ఏం రావట్లేదు అన్నమాట. మాటలు వస్తున్నాయి కానీ వాడు రిప్లై చెప్పలేకపోతున్నాడు అన్నమాట. ఇంకా సరే అని చెప్పని ఏం చేశారు, అప్పటికి చాలా ప్రయత్నాలు చేశారు, తల్లిదండ్రులు కూడా ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేశారు, వాళ్ళు చేసుంటారు. కానీ ఆ బాబు అయితే మొత్తానికి ఒక ప్రస్తుతానికి ఒక అనాథ హాస్టల్లో చదువుతూ ఉన్నాడు. ఆ బాబుకి అందరూ ఉన్నారు. మరి ఆ బాబు ఏ ఊరు మీద అంటే కలకత్తా అని ఒక్కటే చెప్పాడంట వాడు. ఏ ఊరు అని అంటే కలకత్తా అని చెప్పాడు, ఇంకంతే. అయితే ఇంకా దాన్ని బట్టి ఓహో అక్కడి నుంచి ఇక్కడికి బంధువుల ఇంటికి వచ్చి ఉంటారేమో అన్న ఒక ఉద్దేశంతో పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వాళ్ళకి తెలిసిందన్నమాట. అయితే ఆ బాబు అందరూ ఉండి కూడా ఈ రోజున ఎవ్వరు లేని బిడ్డగా ఆ బాబు త్రీ ఇయర్స్ తప్పిపోయి ఇప్పుడు ఎవరో మరి పెంచి పోషిస్తుంటే ఒక పూట తిని ఒక పూట తినకుండా చదువుకుంటూ ఉన్నాడు.
కాబట్టి మన పిల్లలకి, మన ఇంట్లో ఉన్న మన తల్లిదండ్రులు కానీ, మన స్కూల్కి వచ్చే పిల్లలకి కానీ మన ఫస్ట్ వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళ పేరు వాళ్ళకి నేర్పించండి. రాయటం రాకపోయినా ముందు పలకటం నేర్పించండి. నీ పేరు ఇది నాన్న పిలవటం నేర్చండి. ఇంట్లో ఏంటంటే చిన్న కన్నా బుజ్జు అంటే వాడు అదే పేరుకి అలవాటు పడిపోతాడు. సహజంగా వాడికి సొంత పేరు ఉన్నదని కూడా వాడికి తెలియదు. కాబట్టి నీ పేరు ఇది అని చెప్పానని కన్నా బుజ్జు అని ఎక్కువ కాకుండా మరి వాళ్ళకి ఏమే పేరు పెట్టారో ఆ పేరు పెట్టి పిలవటం నేర్చుకోండి. నీ పేరు ఇదని చెప్పని చెప్పడం నేర్ నేర్పించండి. తర్వాత వచ్చేసి ఆ గ్రామం పేరు, మీ గ్రామం ఏదైతే అది ఉందో ఆ గ్రామం పేరు నేర్పించండి, మండలం పేరు నేర్పించండి, జిల్లా పేరు నేర్పించండి, రాష్ట్రం పేరు నేర్పించండి, దేశం పేరు నేర్పించండి. ఇవి ఐదుగా నేర్పించి తల్లిదండ్రులు అమ్మ పేరు, నాన్న పేరు, తాతయ్య పేర్లు, కుటుంబ సభ్యుల పేర్లు నేర్పించండి. నేర్పిస్తే ఖచ్చితంగా కూడా ఒకవేళ ఎలాంటి సిచ్యువేషన్లో ఒకవేళ ఏ పిల్లలు తప్పిపోకూడదు, ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఆ బిడ్డలు చెప్పగలిగితే తొందరగా పేరెంట్స్ దగ్గరికి ఆ బిడ్డలను చేర్చగలిగే పరిస్థితి ఉంటుందన్నమాట. నేను మాకు వాట్సాప్లో చాలాసార్లు వచ్చినాయి. ఒక నైన్ ఇయర్స్ బాబు, నైన్ ఇయర్స్ బాబు, ఎయిట్ ఇయర్స్ పాప, మరి వాళ్ళకి వాళ్ళ పేరు అయితే చెప్తున్నారు కానీ ఏ ఊరో చెప్పట్లేదు, అమ్మ నాన్న పేరు చెప్తున్నారు కానీ ఏ మండలం చెప్పట్లేదు, ఏ ఏ ఊరు ఏంటని చెప్పట్లేదు, చెప్పలేకపోతున్నారు. అలా ఈ ఫార్వర్డ్ చేయండి, వీడియో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళ పేరెంట్స్ దాకా వెళ్ళేంత వరకు ఫార్వర్డ్ చేయండి అంటున్నారు. చేసేవాళ్ళు ఎంతమంది అండి? ఎప్పుడు వచ్చేయే కదా, ఏముందిలే, ఆ వాళ్ళే చూసుకుంటారులే, పోలీసు వాళ్ళు చూసుకుంటారులే, మనం పంపిస్తే ఏముంటుంది అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీడియోని చూసేవాళ్ళు కొంతమంది, చూడని వాళ్ళు కొంతమంది. మనం పంపించినా చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, చూడని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చూసినా కూడా దానికి రెస్పాండ్ కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. రకరకాల వ్యక్తులు, రకరకాల మనస్తత్వాలు ఉన్నవాళ్ళు. కాబట్టి మనము మన పిల్లలకి మనమే సెక్యూరిటీ గార్డుల్లాగా పనిచేయాలి. అంతే. కన్నాము, వాళ్ళకి ఏదో నీడ్స్ ఇస్తున్నాము, బట్టలు కొంటున్నాము, ఫుడ్ పెడుతున్నాము, వాళ్ళు అడిగింది తీసిస్తున్నాము, ఇవి కాదండి. లైఫ్లో ఎలా బ్రతకాలో నేర్పించండి, కష్టానికి ఎలా ఓర్చుకోవాలో నేర్పించండి, ఎవరన్నా అవమానిస్తే ఎలా భరించాలో నేర్పించండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరూ కూడా తగ్గేదే లేదంటున్నారు. తగ్గేదే లేకపోతే కొన్ని కొన్ని పరిస్థితుల్లో తగ్గాల్సి వచ్చినప్పుడు తగ్గాలి. తగ్గేదే లేదంటే నష్టాలు జరుగుతాయి. కాబట్టి మన పిల్లలకి ఒక టీ ఒక తల్లి, ఒక మంచి తల్లి వంద మంది టీచర్స్తో సమానం. కాబట్టి ముఖ్యంగా తల్లులు, తండ్రులు కూడా బాధ్యత తీసుకోండి. తల్లి మీదే ఆమె చూసుకుంటుంది అనుకోకుండా పిల్లలతో గడపటము తండ్రిగా మన బాధ్యత. కాబట్టి ఇద్దరు ఈక్వల్గా వాళ్ళని సముదాయించుకుంటూ వెళితేనే పిల్లలు అన్నిట్లో రాణించగలరు. ఇది మాత్రం కంపల్సరీగా చేయండి. మీ ఇంట్లో మాటలు వస్తున్న ప్రతి బిడ్డకి చెప్పండి. Thank you అండి.